Hyderabad cricket సంఘం హెచ్సిఏ సన్ రైజర్స్ హైదరాబాద్ SRH మధ్య వివాదం నడుస్తోంది. మ్యాచ్ల ప్రీ పాసుల కోసం SRH యాజమాన్యాన్ని హెచ్సిఏ అధికారులు బెదిరిస్తున్నారని పెద్ద ఎత్తున ఆరోపణలొచ్చాయి. దీంతో SRH తమ హోమ్ గ్రౌండ్ అయిన ఉప్పల్ స్టేడియాన్ని వదిలి వెళ్తామంటూ అసహనాన్ని వ్యక్తం చేయడం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఈ వ్యవహారంపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీరియస్ అయ్యారు. SRH యాజమాన్యాన్ని వేధిస్తే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ వ్యవహారంపై విచారణ జరపాలని విజిలెన్స్ డీజీని ఆదేశించారు. హెచ్సిఏ SRH మధ్య జరుగుతున్న వివాదం ఇప్పుడు సర్వత్రా హాట్ టాపిక్ గా మారింది. కొందరు హెచ్సిఏ ఉన్నతాధికారులు కాంప్లిమెంటరీ పాసుల కోసం SRH ఫ్రాంచైజీని బెదిరిస్తున్నారని ఆరోపణలొచ్చాయి. దీని కారణంగా సన్ రైజర్స్ హైదరాబాద్ తమ హోమ్ గ్రౌండ్ అయిన ఉప్పల్ స్టేడియాన్ని వదిలిపెట్టే అవకాశం ఉందని వార్తలొస్తున్నాయి. IPL 2025 సీజన్కు సంబంధించి ఒప్పందం ప్రకారం హెచ్సిఏకు 10% ఉచిత టికెట్లు ఇవ్వాలి. అందులో భాగంగా 50 టికెట్ల సామర్థ్యం ఉన్న కార్పొరేట్ బాక్స్ను హెచ్సిఏకు కేటాయించారు. అయితే ఈ సంవత్సరం ఆ బాక్స్ సామర్థ్యం 30కి తగ్గిందని, అదనంగా మరో 20 టికెట్లు ఇవ్వాలని హెచ్సిఏ డిమాండ్ చేసింది. దీనిపై చర్చిద్దామని SRH ప్రతినిధులు చెప్పగా, ఒక మ్యాచ్లో హెచ్సిఏ అధికారులు వారి కార్పొరేట్ బాక్స్కు తాళం వేశారు. 20 టికెట్లు ఇస్తేనే తాళం తీస్తామని హెచ్సిఏ ఒత్తిడి తెచ్చిందని ఆరోపణలొచ్చాయి. ఈ సంఘటనల నేపథ్యంలో SRH general manager Srinath HCA కోశాధికారి శ్రీనివాసరావును లేఖ రాసినట్లు సమాచారం. గత 2 సంవత్సరాలుగా హెచ్సిఏ పాసులు తీసుకున్న అదనంగా మరికొన్ని పాసులు ఇవ్వాలని వేధిస్తున్నారని ఆయన ఆరోపించారు. ఉప్పల్ స్టేడియంలో ఆడటం హెచ్సిఏకు ఇష్టం లేనట్లు ఉందని ఆయన అభిప్రాయపడ్డారు. ఈ విషయాన్ని బీసీసీఐ, తెలంగాణ ప్రభుత్వం IPL governing కౌన్సిల్తో చర్చించి మరొక హోమ్ గ్రౌండ్ కోసం ఆలోచించాల్సి వస్తుందని ఆయన పేర్కొన్నారు. ఈ ఆరోపణలపై హెచ్సిఏ వెంటనే స్పందించింది. SRH యాజమాన్యం అధికారికంగా తమకు ఎలాంటి సమాచారం ఇవ్వలేదని తెలిపింది. సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు అవాస్తవమని, కొందరు గుర్తు తెలియని వ్యక్తులు హెచ్సిఏ ప్రతిష్టను దెబ్బతీసేందుకు ప్రయత్నిస్తున్నారని హెచ్సిఏ అధ్యక్ష కార్యాలయం పేర్కొంది. సోషల్ మీడియా, పలు వెబ్సైట్లలో ప్రచారమవుతున్న వార్తల్లో వాస్తవం లేదు అని అధికారులు అంటున్నారు. ఒకవేళ నిజంగానే ఈమెయిల్స్ వచ్చుంటే ఆ సమాచారం హెచ్సిఏ లేదా SRH అధికారిక ఈమెయిల్స్ నుంచి కాకుండా గుర్తు తెలియని ఈమెయిల్స్ నుంచి లీక్ చేయడం వెనుకున్న కుట్ర ఏంటి అని హెచ్సిఏ ప్రశ్నించింది. హెచ్సిఏ SRH ప్రతిష్టను తీసేందుకు కొందరు పనిగట్టుకుని చేస్తున్న దుష్ప్రచారమని వారన్నారు. ఈ ఈమెయిల్స్ నిజమైనవా కాదా అని తెలుసుకోవడానికి SRH నుంచి కూడా మీడియా స్పష్టమైన వివరణ తీసుకోవాలని హెచ్సిఏ కోరింది. ఈ విషయంపై తెలంగాణ ముఖ్యమంత్రి CM Revanth Reddy సీరియస్ అయ్యారు. SRH యాజమాన్యాన్ని వేధింపులకు గురిచేసి పాసులు అడిగిన విషయంపై సీఎంఓ కార్యాలయం అధికారులు వివరాలు సేకరించారు. SRH యాజమాన్యాన్ని పాసుల విషయంలో హెచ్సిఏ బెదిరించిందో లేదో అనే అంశంపై విజిలెన్స్ విచారణకు ఆదేశించారు. ఈ అంశాన్ని విచారణ జరపాల్సిందిగా విజిలెన్స్ డీజీ కొత్తకోట శ్రీనివాసరెడ్డికి ఆదేశాలు జారీ చేశారు. SRH యాజమాన్యాన్ని పాసుల కోసం ఇబ్బంది పెడితే చర్యలు తీసుకుంటామని CM Revanth Reddy హెచ్చరించారు. దీంతో ఈ వ్యవహారం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది.